అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి బిడ్డ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క ఒక కొత్త ఆఫీస్ ఓపెన్ చేసింది. బంజారా హిల్స్ ఆమె ఇంటి దగ్గరనే ఆమె ఒక ఆఫీస్ ఓపెన్ చేసేటటువంటి కార్యక్రమం చేసింది. ఆ ఆఫీసు పేరు తెలంగాణ జాగృతి పేరిట ఆఫీస్ ఓపెన్ చేసింది. ఆ ఆఫీస్లో జయశంకర్ సార్ ఫోటో ఉన్నది, kcr ఫోటో ఉన్నది, తర్వాత కొంతమంది ఫోటోలు కనబడ్డాయి. ఆ ఆఫీస్లో తెలంగాణ తల్లి విగ్రహం కూడా ఉన్నది. ఆమె పెద్ద ఫ్రేమ్ పెట్టుకుంది ఆమె ఆఫీస్లో, ఆమె ఫోటో పెద్ద ఫోటో పెట్టుకున్నది. మిగతా వాళ్ళ ఫోటోలు ఎక్కడ కూడా మనం చూడలే, ఎక్కడ కూడా ఆ ఫోటోలు కనబడలే. సో ఎమ్మెల్సీ Kavitha ఆ ఆఫీస్ ఈ టైంలో పెట్టడానికి గల కారణం, అదే ఆఫీస్ని పార్టీ ఆఫీస్ లెక్క కన్వర్ట్ చేయబోతున్నది. ఒకేసారి పార్టీ ఆఫీస్ పెడితే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆమె ఇప్పుడు తెలంగాణ జాగృతి పేరుతోటి ఆఫీస్ నడుపుకుంటూ కవితక్క పార్టీ ఆఫీస్ని కన్వర్ట్ చేసేటటువంటి కార్యక్రమం చేయబోతుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఈరోజు రెండవ తారీఖు. ఈరోజే కవితక్క పార్టీ పేరు అనౌన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుండే, కానీ కవితక్క ఆమె ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం ఉందట. ఢిల్లీకి పోయి మరి పార్టీ రిజిస్ట్రేషనో, పార్టీకి సంబంధించిన జెండా, రుచి, రంగు గురించి మనం డిస్కస్ చేసేది ఉందో, లేకపోతే ఢిల్లీలో ఇంకెవరితోనైనా మాట్లాడేది ఉందో లేదో, కానీ కవితక్క ఢిల్లీకి పోయి వచ్చిన తర్వాత పార్టీ పేరు అనౌన్స్ చేయబోతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు కొత్త డ్రామాని తెరలేపే ప్రయత్నం చేసింది. కవితక్క స్టార్టింగ్ నుండి ఏం మాట్లాడుకుంటూ వచ్చింది గత వారం రోజుల నుండి అంటే, కేటీఆర్ను డైరెక్ట్ టార్గెట్ చేస్తూ, Ktr కేవలం ట్విట్టర్లో ట్వీట్ పెట్టడానికే పనిచేస్తాడు, BRS పార్టీని కాపాడడానికి పనిచేయడు. ఇక కేటీఆర్ను ఉద్దేశిస్తూ Ktr దయ్యము, సంతోష్రావు దయ్యము అనేటటువంటి తరహాలో మాట్లాడింది. kcr దేవుడు కానీ దేవుడు చుట్టూ దయ్యాలు ఉంటాయంటూ Kavitha మాట్లాడే ప్రయత్నం చేసింది. తర్వాత కవితక్క మంచిర్యాల పర్యటన పోయినప్పుడు మంచిర్యాలలో కూడా కవితక్క ఆమె మీడియా చిట్చాట్లో మాట్లాడిందట. BRS పార్టీ Bjp తో విలీనంగా విలీనం కాబోతా ఉంది, Bjp తో పొత్తు పెట్టుకున్నటువంటి ఏ పార్టీ బాగుపడలేదు, బాగుపడినట్టు చరిత్రలోనే లేదని చెప్పి కవితక్క మాట్లాడింది. అట్లనే మేము వేరే నాయకుడిని ఊహించుకోలేము, కేసీఆరే మా నాయకుడు అంటూ కూడా కేటీఆర్ని ఉద్దేశిస్తూ మాట్లాడింది. ఎందుకంటే BRS లో ఒక స్లోగన్ వినబడుతున్నది, మన తెలంగాణ ఫ్యూచర్ Ktr అనే స్లోగన్. తెలంగాణ ఫ్యూచర్ అంటే ఏంది? ఫ్యూచర్ సీఎం అనేటటువంటి లెక్క. కాబట్టి Ktr సీఎం సీఎం అంటున్నటువంటి ఈ నేపథ్యంలో Ktr సీఎం ఉంటే నేను ఒప్పుకోను, BRS పార్టీకి అధ్యక్షుడు కేసీఆరే ఉండాలి, తెలంగాణకు కాబోయే ముఖ్యమంత్రి కూడా కేసీఆరే ఉండాలి, Ktr అయితే మేము ఒప్పుకోము అనేటటువంటి తరహాలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha గారి వ్యవహారం కనబడ్డది. దీంట్లో అనేకమైనటువంటి కోణాలు మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ Kavitha ఈ టైంలో ఎందుకు ఈ ఆఫీస్ పెట్టింది అంటే, తెలంగాణ జాగృతి పేరిట చిన్నగా స్టార్ట్ చేద్దాం, ఒకేసారి పార్టీ ఆఫీస్ పెడితే కొంత వీళ్ళు అంతా గందరగోళం అవుతుంది, అతలాకుతలం అయిపోతుంది, కాబట్టి తెలంగాణ జాగృతితో నడుపుదాం, తెలంగాణ జాగృతిలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరినీ ఏకం చేద్దాం, చేసి ఒక పెద్ద సభ పెట్టి ఆ సభలో పార్టీ పేరును అనౌన్స్ చేద్దాం, పార్టీకి సంబంధించిన జెండాను అనౌన్స్ చేద్దాం అనేటటువంటి కార్యక్రమం చేసింది. తర్వాత కేసీఆర్ని పొగుడుతూనే పార్టీ పెడదాం, మళ్ళీ kcr తిడితే ఇబ్బంది అవుతుంది కదా, తెలంగాణ ఉద్యమకారుని బిడ్డ నేను, మా నాయన గొప్పోడు, మా నాయన దేవుడు అంటూ స్లోగన్ ఇస్తున్నది. అంటే కేసీఆర్ను పొగుడుతూ పార్టీ ఎస్టాబ్లిష్ చేసుకుందాం, కానీ Ktr అంటే Ktr ని హరీష్ రావును kcr చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని డిగ్రేడ్ చేద్దాం, ఈ ఆలోచనలో Kavitha కు పడ్డది. సో Kavitha BRS పార్టీకి సంబంధించినటువంటి ఆరు మంది ఎమ్మెల్యేలతోటి డిస్కస్ చేసిందట. నేను పార్టీ పెడితే మేము పార్టీలోకి జాయిన్ కావాలని చెప్పి BRS పార్టీ ఎమ్మెల్యేలకు చెప్తే ఆ ఎమ్మెల్యేలు కూడా Kavitha కొత్త పార్టీలోకి జాయిన్ కావడానికి రెడీగా ఉన్నారు అనేది ఒక చర్చ. అంటే డైరెక్ట్గా Kavitha కు పార్టీ పెట్టే ముందు ఆరు మంది ఎమ్మెల్యేలతోటే పార్టీ పెడదామని అనుకున్నది. నా పార్టీలోకి BRS అంటే నచ్చక, BRS లో ఒంటెత్తిపోకడ, BRS అంటేనే అహంకారం, Ktr ఓవర్ యాక్షన్ నచ్చక ఆరు మంది ఎమ్మెల్యేలు Kavitha తోటి వచ్చిర్రు, Kavitha కొత్త పార్టీలోకి వచ్చిర్రు. పార్టీ పెట్టిన మొదటి రోజే ఈ రోజే ఆరు మంది ఎమ్మెల్యేలు మన పార్టీలో జాయిన్ కాబోతున్నారు అని చెప్పి Kavitha క్క నాకు తెలిసి భారీ బహిరంగ సభలో ఏదైనా మీటింగ్ పెడితే మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తుండే. Kavitha కు ఒక ప్రీ ప్లాన్ తోటే ఉంటుండే. ఆరు మంది ఎమ్మెల్యేలతోటి Kavitha క్క మాట్లాడే ప్రయత్నం చేసిందట. ఎవరితో? BRS పార్టీకి సంబంధించిన లీడర్లతో. రెండు కోణాలు వినబడ్డాయి. ఒకటి, BRS ఆరు మంది ఎమ్మెల్యేలతోటి Kavitha Congress పార్టీలోకి పోతే నాకు మినిస్ట్రీ ఇస్తారా, మంత్రి పదవి ఇస్తారా అనేటటువంటి ఆలోచనతో Kavitha Congress వాళ్ళని అడిగిందని డిస్కస్ చేసిందని ఒక చర్చ. రెండోది, ఆరు మంది ఎమ్మెల్యేలతోటి Kavitha క్క డైరెక్ట్ కొత్త పార్టీ పెట్టబోతుందనేది రెండవ చర్చ. కానీ మొత్తానికి BRS పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను Kavitha క్క తన వైపు గుంజుకునే ప్రయత్నం చాలా బలంగా చేసింది. చాలా బలంగా వాళ్ళతో మాట్లాడిందట, డిస్కస్ చేసిందట. ఈ ఈ పార్టీలో ఉంటే వేస్ట్, మనమే కొత్త పార్టీ పెట్టబోతా ఉన్నాం, మనం భూకంపం బద్దలు కొడతాం, మీరు రండి, నెక్స్ట్ మనమే ముఖ్యమంత్రి, మనం బీసీ నినాదంతో ముందుకు పోతున్నాం, మనం మంచి పనికి ముందుకు పోదామని చెప్పి Kavitha క్క ఇట్లా మోటివేట్ చేయడమో డబ్బులు ఇవ్వడమో బాగా సంపాదించింది అక్క. విపరీతమైనటువంటి పైసలు. ఆమెకు బుర్జ్ ఖలీఫాలో కూడా ప్లాట్ ఉన్నదట దుబాయ్లో. ఆ దుబాయ్, లండను, జర్మనీ, రష్యా ఏడ పడితే ఆడ సంపాదించారు. IT కంపెనీలు పెట్టిర్రు, IT సెక్టార్లు పెట్టిర్రు, పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ కంపెనీలు పెట్టిర్రు, పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ దందాలు పెట్టిర్రు. ఇక్కడ మస్తుగున్నాయి వాళ్ళకు వ్యాపారాలు చాలా ఉన్నాయి, అనేక దందాలు ఉన్నాయి. కాబట్టి Kavitha క్క ఈ పది సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి మూమెంట్లో మస్తు డబ్బులు సంపాదించుకుంది అక్క. తరతరాలు తిన్న తరగనటువంటి ఆస్తి Kavitha క్క సంపాదించుకుంది. ఎవరి పేరు మీద? kcr పేరు మీద. kcr వాళ్ళ నాయన ఏదో కాంట్రాక్ట్లో అదోటి ఇదోటి ఇదోటి Kavitha క్క సంతకాలు పెట్టించుడు, పైసలు దండుకున్నాడు. ఇదే పని చేసింది Kavitha క్క పది సంవత్సరాలు. ఎవరు తెలియదు ఏమున్నది? ఇప్పుడు పార్టీ పెట్టాలంటే మినిమం వంద రెండు వందల కోట్ల రూపాయల ఖర్చు. మరి ఇన్ని కోట్ల రూపాయలు Kavitha దగ్గర ఎక్కడున్నాయి? ఉన్నాయి ఢిల్లీ లిక్కర్ దందా పైసలు, ఆ పైసలు, ఈ పైసలు. సొంత తండ్రిని వెన్నుపోటు ఓడిచేటటువంటి పరిస్థితి అలా Kavitha, సొంత అన్నయ్యను Ktr వెన్నుపోటు ఓడిచేటటువంటి పరిస్థితి Kavitha. ఇవన్నీ kcr కి అర్థం కదా. kcr మన చిన్న మనిషా, చిన్న పోరడా kcr? kcr తెలియదా? తెలంగాణ ఉద్యమకారుడు, పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నటువంటి వ్యక్తి, తెలంగాణను పోరాడి సాధించినటువంటి వ్యక్తి. Kavitha చిన్న చిన్న మనిషి Kavitha, చిన్న పాప లెక్క Kavitha క్క. ఈమె kcr ముందు లాజిక్లు, స్టేటస్లు ప్లే చేసింది. మొత్తం స్ట్రాటజీస్లు, లాజిక్లు ప్లే చేస్తే kcr ఉత్తగా చూసుకుంటుంటాడా? kcr తెలియదా ఏం చేయాలో? kcr ఒక ప్రీ ప్లాన్ తోటి ఏం చేసింది తెలుసా? kcr దెబ్బకు Kavitha క్క బోల్తా పడ్డది.
కేసీఆర్ దెబ్బకు కవితక్క బోల్తా పడిపోయింది. అసలు ఏం చేయాలో అర్థమైతలేదు కవితక్కకు. వాస్తవానికి BRS లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కవితక్క గుంజుకునే ప్రయత్నం చేసింది. కేసీఆర్ ఇమీడియట్లీ హరీష్ రావును పిలిపించి హరీష్ రావుతో మాట్లాడి పడేసిండు. ఎవరైనా పార్టీ మారుతే మళ్ళీ BRS కనుక అధికారంలోకి వస్తే ఎంట్రీ లేదు BRS పార్టీలోకి. ఆల్రెడీ పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేల పైన సుప్రీంకోర్టులో అనర్హత వేటు వేసినాము. అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ దాఖలైంది. తీర్పు రిజర్వ్లో ఉంది. తీర్పు మనకు అనుకూలంగా రావచ్చు. పది నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తాయి. ఎవరైనా BRS పార్టీని కాదని వేరే పార్టీలోకి జాయిన్ అయితే రేపటి రోజు మళ్ళీ BRS లోకి వస్తామంటే రానియము, నో ఎంట్రీ. పొరపాటును కూడా రానియ. రేపు BRS అధికారంలోకి వచ్చినా నేను ముఖ్యమంత్రి అయినా సరే మళ్ళీ నా పార్టీలోకి రావాలంటే నేను రానియను అని చెప్పి కేసీఆర్ చెప్పి పడేసిండు. చెప్పి పడేసింది. కవితక్క ఆలోచనలకు చెక్ పెట్టిండు. కేసీఆర్కి అర్థమైపోయింది, కవితక్క BRS పార్టీని చీల్చబోతున్నది, ఎమ్మెల్సీ Kavitha BRS ఉన్నటువంటి కేడర్ని గుంజుకోబోతున్నది. ఎమ్మెల్సీ Kavitha పార్టీ పెట్టడం వల్ల BRS లో ఉన్నటువంటి కొంతమంది లీడర్లు కవితతో చేతులు కలుపుతారు. మరి డబ్బుల కోసమో లాలుచి బడియో ఎట్లా ఎట్లా అట్లా BRS నుండి వెళ్ళిపోతారు. BRS లో ఉన్న ఎమ్మెల్యేలు కూడా కవితతో వెళ్ళిపోవడానికి కొంతమంది రెడీగా ఉన్నారు. కొంతమంది ఎందుకంటే కవితతో టచ్లో ఉంటారు, అక్క అక్క అని చెప్పి కవితక్క వెనకాల తిరుగుతూ ఉంటారు కొంతమంది ఎమ్మెల్యేలు. కాబట్టి వాళ్ళు వెళ్ళిపోనీకి కూడా రెడీగా ఉన్నారు. ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఆరు ఏడు మంది కవితతో పాటు పోనీకి రెడీగా ఉన్నారు కవితక్క కొత్త పార్టీ పెడితే. ఇవన్నీ కేసీఆర్కు క్లియర్ కట్గా అర్థమైపోయింది. అర్థమైపోయినటువంటి కేసీఆర్ హరీష్ రావును పిలిచి ఓపెన్గా చెప్పిండట, ఎవరైనా పార్టీ మారితే మళ్ళీ లోపలికి రానియను, నో ఎంట్రీ. పార్టీ మారినోడు అటే ఇక. ఆల్రెడీ మనల్ని కాదని పది మంది ఎమ్మెల్యేలు Congress లోకి పోయిర్రు. పోయినటువంటి ఎమ్మెల్యేల పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నదో మీరు చూస్తారు కదా. ప్రతిసారి ఆ ఎమ్మెల్యేలు అడుగుతూనే ఉన్నారట, సార్ ప్లీజ్ సార్, పొరపాటున పోయినాం, తెలిసి తెలియకపోయినాం, మళ్ళీ వచ్చేస్తామని చెప్తే కూడా కేసీఆర్ ఎక్కడ కూడా రానిచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఈ సీన్ మొత్తం అర్థమైపోయింది ఈ పార్టీ మారేటటువంటి ఇప్పుడు నెక్స్ట్ ఎమ్మెల్యేలకు. మల్లారెడ్డి ఒక మాట చెప్పిండు మొన్న ఒక ఇంటర్వ్యూలో. మల్లారెడ్డి కూడా గోడెక్కి తొంగి చూసిండట Congress వైపు, తొంగి చూసిండట. కానీ Congress దుకాణం బంద్ అవుతుంటే నేను అలాగ పోయి ఏం చేయాలనుకున్నాడు. పొరపాటు అది, అది పొరపాటు. మల్లారెడ్డి Congress వాళ్ళతో మాట్లాడిండు అని చెప్పి కేసీఆర్కి తెలిసినప్పుడు కేసీఆర్ మల్లారెడ్డిని పిలిపించి వార్నింగ్ ఇచ్చిండట. కేసీఆర్ డైరెక్ట్ నందినగర్ ఇంటికి పిలిపించిండు మల్లారెడ్డిని. నందినగర్ వాళ్ళ ఇంటికి పిలిపించి, ఏంది నీ తమాషా, ఎవరు చేయబట్టి గెలిచినావు, ఎవరు చేయబట్టి మంత్రి అయినావు, నీ కథ ఏంది, Congress లో పోదామని చూస్తున్నావట. నువ్వు Congress కు పోతే రేపు BRS అధికారంలోకి వస్తే మాత్రం నీ బతుకు బస్టాండ్ అవుతుంది, ఉంటే BRS లో ఉండు, లేకపోతే వెళ్ళిపో. కానీ BRS నుండి వెళ్ళిపోయిన ఎమ్మెల్యేలకు మాత్రం మళ్ళీ ఎంట్రీ లేదు, మళ్ళీ రానియా, పొరపాటును కూడా దగ్గరికి రానియా, మీ ఫ్యూచర్ ఖరాబ్ అయినట్టు లెక్క. మీ ఫ్యూచర్ మీ చేతిలో ఉండాలంటే BRS లో ఉండండి, లేదంటే Congress లోకి Bjp లోకి వెళ్ళిపోండి, లేదా కొత్త పార్టీలోకి వెళ్ళిపోండి అని చెప్పి కేసీఆర్ చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పిండు. చెప్పిన తర్వాత కవితక్కకు సీన్ అర్థమైపోయింది. కవితక్క ఇదివరకే పెద్ద ప్లాన్ చేసింది, BRS పార్టీలో ఉన్న లీడర్లను గుంజుకోవాలి, BRS లో చీల్ చీల్చాలి, BRS లో ఎమ్మెల్యేలను గుంజుకోవాలని అనేక ఆలోచనలు చేస్తే Ktr కేసీఆర్తో చెప్పిండు, హరీష్ రావు కేసీఆర్తో చెప్పిండు, BRS పార్టీ లీడర్లు కేసీఆర్తో చెప్పిర్రు. కేసీఆర్కి ఉండదా ఎవరెవరు ఏం చేస్తారు ఏందో కేసీఆర్కి ఆ మాత్రం తెలియదా?
మొత్తం ప్రీ ప్లాన్ తోటి kcr అంతా కూడా ఒక స్ట్రాటజీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు. kcr దెబ్బకు Kavitha క్క పాపం ప్లాన్ బోల్తా పడ్డది. Kavitha క్క ప్లాను బోల్తా కొట్టింది. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో Kavitha క్క ఉన్నది. ఇప్పుడు అనుకుందాం ఎవరో ఆరు మంది ఎమ్మెల్యేలను వస్తే మనకి ఇన్వెస్ట్ చేయనీకి కూడా ఉంటారు, మనకు మంచిగా అరే ఆరు మంది ఎమ్మెల్యేలతోటి Kavitha క్క కొత్త పార్టీ పెట్టింది బై, BRS లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు Kavitha క్క నమ్మి వచ్చేసిర్రు అని ఒక పేరు ఉంటుంది అనుకుంది. కానీ kcr మొత్తం ఉల్టా చేసిండు దాన్ని, ఆ ఆలోచన విధానాన్నే ఉల్టా చేసిండు kcr. నో ఎంట్రీ, పార్టీ మారినోడు మళ్ళీ రావాల్సిన అవసరం లేదు, ఎవడైనా Kavitha అని వాళ్ళని వీళ్ళని పార్టీలోకి వెళ్ళిపోతే మళ్ళీ రానియను అని చెప్పి చాలా క్లియర్ కట్గా kcr ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసింది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.